సమంతకు విడాకులు ఇచ్చేశాక హీరోయిన్ శోభితతో నాగ చైతన్యకు పరిచయం ఎలా ఏర్పడింది, అంత త్వరగా చైతు శోభితతో ఎలా మూవ్ అయ్యాడు అనేది నిన్న మొన్నటి వరకు చాలా మందిలో ఉన్న డౌట్. రెండు వేల ఇరవై రెండులో కలిసి ఆ తర్వాత ప్రేమించుకుని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వివాహం చేసుకున్నట్లుగా చైతు శోభితలు తమ ప్రేమ ఎలా మొదలైందో చాలా సందర్భాల్లో రివీల్ చేశారు. తాజాగా వోగ్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూ కోసం సరదాగా కాదు, చాలా ప్రేమగా ఫోటోషూట్స్ చేయించుకుంది ఈ జంట. చైతుతో శోభిత డాన్స్ చేస్తూ హోయలిపోయింది. ఆ ఇంటర్వ్యూలో చైతుతో తను ఎలా ప్రేమలో పడింది, తమ పరిచయం ఎలా అయింది అనే విషయాన్ని చెప్పుకొచ్చింది శోభిత. Naga Chaitanya మాట్లాడుతూ శోభితలో తనకు నచ్చే విషయం ఆమె తెలుగు మాట్లాడడం అంటూ మరోసారి చెప్పాడు. మా ఇంట్లో అందరూ తెలుగే మాట్లాడతారు. నేను చెన్నైలో ఉండటంతో ఎక్కువగా తమిళ్ లేదంటే ఇంగ్లీష్ మాట్లాడతాను. శోభిత తెలుగు ముందు నా తెలుగు అస్సలు పనికిరాదు. నాకు తెలుగు నేర్పించమని అడుగుతూ ఉంటాను. ఇక శోభిత ఫోటోషూట్స్లో అస్సలు నవ్వదు. ఎందుకలా ఉంటావు, కాస్త నవ్వొచ్చుగాని అడిగితే నేను లోపల నవ్వుతాను, మీకు కనిపించదు అంటూ నాకే డైలాగ్ కొడుతుంది అంటూ Naga Chaitanya శోభిత గురించి ఆ ఇంటర్వ్యూలో సరదాగా మాట్లాడాడు.